వర్షాకాలం ముగిసినప్పటికీ, ప్రస్తుతం చలికాలం కొనసాగుతున్నప్పటికీ తెలుగు రాష్ట్రాలను వర్షాలు మాత్రం వదిలిపెట్టడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరోమారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మొన్న మోంథా తుఫాన్ చేసిన తీరని నష్టం నుంచి ఇంకా కోలుకోక ముందే కోస్తా తీరాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. అయితే ఈ రోజు కూడా ఉపరితల ఆవర్తనం ప్రభావంతో బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి రాయలసీమ వరకు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలియజేసింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, కర్నూలు, తిరుపతి, కడప జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇక మిగతా జిల్లాల్లో అక్కడక్కడ పిడుగుపాటులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. రేపు నెల్లూరు, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేసింది. అయితే ఆకస్మికంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసేటప్పుడు చెట్ల కింద నిలబడవద్దని సూచించింది. ఇక వర్షాలు పడుతున్న సమయంలో రైతులు తమ పంట విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలను పరిగణనలోకి తీసుకుని తదనుగుణంగా ప్రవర్తించాలని సూచించారు. అయితే మంగళవారం సాయంత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాపట్లలో అరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, నంద్యాల జిల్లా నందికొట్కూరులో యాభై ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, బొల్లవరంలో నలభై మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. ఇక మంగళవారం నాడు కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి.